Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, nagababu గారికి మంత్రి పదవి కేటాయిస్తున్నట్టు ఒక అనౌన్స్మెంట్ అనేది నిన్న రావడం జరిగింది. nagababuకి ఇస్తున్న మంత్రి పదవి ఏదైతే ఉందో దాని మీద సోషల్ మీడియాలో టీడీపీకి చెందిన చాలా మంది కూడా కార్యకర్తలు కొంత నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. అసలు nagababuకి ఎందుకు మంత్రి పదవి ఇవ్వాలి, ఏ బాలకృష్ణకు ఇవ్వకూడదా? బాలకృష్ణ ఎప్పటి నుంచో కూడా టీడీపీ పార్టీలో ఉన్నారు, మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, పైగా ఎన్టీఆర్ గారి కొడుకు, మరి ఆయనకి ఎందుకు ఇవ్వట్లేదు అనేటట్టు కొంతమంది వ్యతిరేకమైన పోస్టులు పెడుతున్నారు. పైగా ఈ వ్యతిరేకమైన పోస్టులకి ముందు ఆద్యం పోసింది, ముందు నిప్పంటించింది ఎవరు అని అంటే వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కొంతమంది ఎవరైతే ఇప్పటికీ కూడా స్టిల్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ కొంత ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా గతంలో ఏదైతే nagababu టీడీపీని వ్యతిరేకించినప్పుడు కొన్ని వీడియోస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పురాతన తవ్వకాల్లో నుండి బయటికి తీసినట్లు ఆ వీడియోస్ అన్ని కూడా తీసి ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఆ వీడియోస్ని ఈ టీడీపీలో కొంతమంది షేర్ చేయడము, లేదనంటే ఇంకోటో ఇంకోటో వాళ్ళకు మళ్ళీ వీళ్ళు కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ nagababuకు మంత్రి పదవి ఇస్తున్నారు, nagababu ఏం చేశాడు అనేటట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ మంత్రి పదవి ఇచ్చేది janasena కోట తరపు నుంచి మొదటగా తెలుసుకోవాల్సింది. రెండోది, nagababuకు మంత్రి పదవి ఇచ్చేది కీలకంగా చూసుకుంటే గతంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ఒక ఎంపీ కింద పోటీ చేయాలి, కానీ పొత్తు ధర్మంలో ఆయన తగ్గి ఆ సీటునైతే బీజేపీకి వదులుకోవడం కీలకంగా జరిగింది. ఇటు టీడీపీకి కూడా కొన్ని సందర్భాల్లో సీట్లు అనేవి వదులుకోవడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో గతంలో ఆయనకు ఒక ఎమ్మెల్యే సీటు, ఎంపీ సీటు ఇచ్చుంటే ఈరోజు మంత్రి పదవి ఆయనకి ఇచ్చినా ఇవ్వకపోయినా అది వేరే విషయం. కానీ ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కీలకంగా చూసుకుంటే ఆయన నరసాపురం ఎంపీగా పోటీ చేసి దాదాపుగా డెబ్బై వేల ఓట్ల పైచిలకు ఆయన పడ్డం జరిగింది, మూడో స్థానంలో నిలబడడం జరిగింది. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ముందు కాకినాడ ఎంపీ కింద పోటీ చేస్తారు, లేదనంటే అనకాపల్లి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది అనేటట్టు కొన్ని ప్రచారాలు అయితే జరిగినాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల తన తమ్ముడు pawan kalyan ఏదైతే చెప్పాడో దా మాట కట్టుబడి ఆయన అయితే పొత్తు ధర్మాన్ని పాటించి ఆ సీట్లన్నీ కూడా వదులుకోవడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే nagababu అంతేం కష్టపడిపోయాడు అనేటట్టు చాలా మంది విమర్శిస్తున్నారు కదా. పదేళ్ల నుంచి కూడా janasena పార్టీలో నాదెండ్ల మనోహర్ తర్వాత కీలకంగా చూసుకుంటే పార్టీలో చాలా బలంగా నిలబడ్డ నేత, పార్టీ బలోపేతానికి కృషి చేసిన నేత ఎవరైనా ఉన్నారంటే అది nagababu అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి అంత త్యాగం చేసిన వ్యక్తికి, పైగా pawan kalyan సొంత అన్న, ఆయన మాట కాదనలేక ఈయన ప్రతిసారి కూడా త్యాగం చేసి రావడం జరిగింది. మరి అలాంటి నేతకి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరమైంది. ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చెప్పేది ఏంటంటే, మీరు ట్రోల్ చేసేది ఏంటంటే nagababu కంటే బాలకృష్ణ ఇంపార్టెంట్ కదా, బాలకృష్ణకి ఎందుకు ఇవ్వడం లేదనేటట్టు కొంతమంది అయితే ట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ నాకు తెలిసిన సమాచారం ప్రకారం కూడా చూసుకుంటే బాలకృష్ణ అడిగినా లేదనంటే బాలకృష్ణ తలుచుకుంటే ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి వస్తుంది. కానీ ఆయనకు అంత ఇంట్రెస్ట్ లేనట్టు నాకైతే అర్థమవుతుంది. ఎందుకనంటే ఆయన ఇటు సినిమా రంగంలో ఏదైతే ఆగకుండా సినిమాలు చేయడం, ఇటు ఒక ఎమ్మెల్యే కింద ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఒక రాజకీయ నాయకుడు హోదాలో పోతున్నారు. గతంలో నేను ఒక చిన్న ఇంటర్వ్యూలోనో సంథింగ్ ఒక వీడియోలోనో చూశాను, మీకెందుకు మంత్రి పదవి రాలేదు అని అనుకునే ఫలమైతే నా అల్లుడు మంత్రి, మా బావ ముఖ్యమంత్రి, ఇంకా నాకేం కావాలి, నేను సినిమాల్లో ఉన్నాను అనేటట్టు ఒక చిన్న వీడియో అయితే చూశాను. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే, మరి నాకు తెలిసినంత వరకు కూడా బాలకృష్ణ గారికి ఈ మంత్రి పదవులు అనేవి చాలా చిన్న విషయం. ఓపెన్ గా చెప్పుకోవాలంటే సీనియర్ ఎన్టీఆర్ కొడుకు, ఖచ్చితంగా ఆయన తలుచుకుంటే ఒక మంత్రి పదవి వస్తుంది, చాలా ఈజీ. ఈవెన్ ఏ శాఖలో కావాలంటే ఆ శాఖలో నచ్చిన పదవి తీసుకోవచ్చు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆయన ఇంట్రెస్ట్ చూపించాలి, ఇటు కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవ్వాలి. కానీ ఇక్కడ నాగబాబుకి ఇచ్చిన సీట్ ఏదైతే ఉందో అది janasena కోటాకి సంబంధించింది. janasena ఏదైతే గతంలో కొన్ని సీట్లు త్యాగం చేసిందో ఆ త్యాగానికి ప్రతిఫలం కింద ఈ రోజు నాగబాబుకి మంత్రి పదవి ఇచ్చారు తప్పితే ఎక్కడా కూడా ఏదో pawan kalyan అన్న అని చెప్పి ఏదో ఊరికనే ఇచ్చారు అనేటట్టు మీరు ఎవరో ఫీల్ అవ్వసర్లా. ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో ఆయన ఎంపీ కింద పోటీ చేయాలి, కానీ పొత్తు ధర్మంలో ఆ సీట్ ఆయన వదులుకొని పార్టీ కోసం దాదాపుగా రెండు నెలల పాటు ఆయనకు ఆరోగ్య పరిస్థితులు బాగోలేకపోయినా, ఆయన పెద్దగా తిరగలేకపోయినా కానీ రెండు నెలల పాటు ఎలక్షన్స్ లో పిఠాపురంలో చాలా బలంగా తిరిగారు. ఆయన పడ్డ కష్టం అనేది అసలు పక్క నుండి చూసిన వ్యక్తికి చాలా చలించిపోతాడు. ఆయనతో పాటు ఆయన భార్య పద్మజ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా చాలా బలంగా తిరగడం జరిగింది. ఖచ్చితంగా నాగబాబుకి ఈరోజు మంత్రి పదవి ఇస్తున్నారా అని అంటే ఏదో ఊరుకుని ఇచ్చేస్తున్నారు అనేటట్టు చాలా మంది టీడీపీ కార్యకర్తలు అయితే అపోహ పడుతున్నారు. ఇక్కడ అటువంటిది ఏమీ లేదు. ఇది janasena కోటాకి సంబంధించింది కీలకంగా చూసుకుంటే. అందులో కూడా pawan kalyan గారికి ఇప్పుడు పొత్తు ధర్మంలో ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఆ నేపథ్యంలోనే ఖచ్చితంగా నాగబాబు గారికి కూడా ఒక కీలక పదవి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. గతంలో టీటీడీ చైర్మన్ పదవి వస్తుందనేటట్టు కొంత సమాచారం అయితే వినిపించింది, కానీ అది వాస్తవం కాదు. ఎందుకనంటే ఆ పదవి ఖచ్చితంగా బిఆర్ నాయుడు గారికి already C M Chandrababu Naidu allot చేసి పెట్టడం జరిగింది. తర్వాత రాజ్యసభ వస్తుందనేటట్టు కొంత ప్రచారం జరిగింది. కానీ రాజ్యసభలో ఎవరైతే రాజీనామాలు చేశారో మళ్ళీ వాళ్ళు పార్టీ మారి అదే స్థానాలకు మళ్ళీ పోటీ చేస్తున్నారు. అక్కడ వీలు కూడా కుదరలేదు. కానీ ఖచ్చితంగా నాగబాబు గారికి ఒక కీలకమైన పదవి కావాలి కాబట్టి ఇంకా ఒకే ఒక ఆప్షన్ నామినేటెడ్ ఎమ్మెల్సీలో తీసుకొని ఆయన ఒక మంత్రివర్గంలో విస్తరణలో భాగంగా ఒక కీలక పదవి అనేది కట్టబెట్టడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది టీడీపీ కార్యకర్తలు మరి సోషల్ మీడియాలో ఎందుకో పోస్టులు పెడుతున్నారని నాకైతే చాలా క్లియర్ కట్గా అర్థం కావట్లేదు. కానీ ఇది మాత్రం తప్పు, అర్థమైందా? ఆయన చేసిన త్యాగఫలం ఏదైతే ఉందో గతంలో ఆయన పోటీ చేయవలసిన వ్యక్తి వదులుకున్నాడు. పార్టీ కోసం పదేళ్ల నుంచి కష్టపడ్డాడు. పార్టీ ఈరోజు బలపడ్డదని అంటే కారణం ఆయన. ఈరోజు పిఠాపురంలో pawan kalyan తరపున దాదాపుగా రెండు నెలల పాటు ఆయనే పర్యటన చేసి ఆ నియోజకవర్గ పరిస్థితులన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తికి ఇచ్చినా తప్పు లేదు. ఇక్కడ సేమ్ అదే విధంగా త్యాగం చేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. నేను పర్టికులర్ గా నాగబాబు అని అనట్లా. ఇప్పుడు మీ పిఠాపురంలో ఎగ్జాంపుల్ గా చూసుకుంటే మీ టీడీపీ తరపునే వర్మ గారు ఉన్నారు.
ఆ సీట్ ఆయన త్యాగం చేశారు కాబట్టి ఈరోజు pawan kalyanకి అంత మెజారిటీ వచ్చింది. ఈజీగా ఎంత తక్కువ లేదన్నా ఒకవేళ వర్మ అక్కడ పోటీ చేసి ఉంటే ఒక నలభై యాభై వేల ఓట్లు అనేవి తగ్గిపోదు. వర్మకు అంత ఫాలోయింగ్ ఉంది అక్కడ. మరి ఆయన సీటు త్యాగం చేశాడు. రాబోయే రోజుల్లో ఆయనకు కూడా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. లేదంటే నామినేటెడ్ ఎమ్మెల్సీలో ఇంకొక కీలక పదవి ఏదో ఇచ్చే అవకాశం ఉంది. ప్రతిదాన్ని కూడా మీరు తెలిసి తెలియక ఇలా ప్రచారం చేయమాకండి. ముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో తప్పుడు పోస్టులు పెట్టారని అవి చూసి మీరు కూడా పొత్తు ధర్మాన్ని పాటించకుండా ఇలా ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. nagababu గారికి ఆయన చేసిన త్యాగానికి, ఆయన పార్టీలో పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు ఆ పదవి ఇవ్వడం జరుగుతుంది.